హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. ఏదో సెకండ్ సాటర్డే హాలిడే కాబట్టి పిల్లలు అంటే మా వాడు మేనమామ కొడుకు, మా అక్కగారి మేనమామ కొడుకు అంటే మా బామ్మడి కొడుకు, వాడు వచ్చిండు. పిల్లలు వచ్చారు. పిల్లలు వచ్చినప్పుడు సండే అందులో
మొత్తం ఆడాలి.
హాలిడే రోజే పిల్లలు పిచ్చి పిచ్చి చేస్తారు.
దే లేపరా లేపరా.
అందులో బావ బామ్మర్దులు ఉంటే ఇంకెట్లా ఉంటుంది, అందులో వాళ్ళు చేసేది ఎట్లా ఉంటుంది, ఏముంటుంది ఒకసారి చూద్దామా.
అరే చీపే అయిపోయిందిరా.
ఈరోజు అందులో కోతికి కొబ్బరి ముందే కోతి అందులో కళ్ళు తాగింది, ఎట్లా అవుతుంది? అదే విధంగా మా పిల్లలు కూడా ఏమేమి చేస్తున్నారో ఒకసారి చూద్దామా. Let's go now.
ఇయ్యా ఎట్లా కొడతారా నన్ను చూపి
అమ్ము, వీడియోస్ ఉన్నాయి కదా, నా ఫోన్ పంపి.
పీక మీద పడుతుంది కాలు వద్దు.
ఏయ్ తీరా, ఆడు బక్కోడు. అక్కే తీ,
మళ్ళీ ఏందే నన్ను ఊకే నన్ను కొట్టుకొని అమ్మా ఇక్కడ గుమ్మని గుద్దుండే నొప్పి లేస్తుంది. ఎంతసేపు ఈ నాటలు
బావ బొమ్మలు పరిష్కారాల తర్వాత నాయన
ఆడు ముందే బక్కోడు.
లేరా కాలిరా.
వయసు లేదు అది.
అడిగి ముట్టుకుంటే గులిగి పడతాయా? వదిలాక అక్కి, వదిలే వదిలే.
అంతుండే బాబా
కాశీ, అరే ఇందాక అన్నావురా
ఏ కింద పడతా, గుండు పక్కన ఉంటది.
కాశీ, మీ బావని ఇందాకేమో అన్నా అన్నావు, బుద్ధులు వస్తున్నాయి అన్నా, ఏ బుద్ధులు తిట్టురా
బూతులు
పంది ఫెలో, బర్రె ఫెలో, సిగ్గులేనాడా?
ఇంకా
అంతే
అన్ని బాడుకోవాడు అనరా.
దొంగ సచ్చినోడా.
అగో వీడియో తీస్తుంది అత్త, డాడీకి చూపించిన అనుకో అంతే.
ఆడు కూపిరి ఆడదురా, బక్కోడు రాడు.
అక్కి.
బావ బొమ్మలు అంటే గిట్టనే పరిష్కారాలు.
అరే
ఏంద్రా నువ్వు ఏనుగులాగా ఉన్నావు, వాడు ఎలుకలాగా ఉన్నాడు, ఎట్లా అవుతుందా
కప్పుకో కప్పుకో కప్పుకో.
ఎలుకలాగా? ఏయ్
అరే నా దుప్పట్రా.
ఎవరు దుప్పటైతే ఏంది? నువ్వు పని పడుకుంటావా? నువ్వు నువ్వు పడతావా ఎలా?
ఏయ్ బుక్కులు బుక్కులు రా. వాడు ఏమనుకున్నా బొడ్డు సార్ సార్. ఏయ్ వద్దు నన్న బుక్లతో పోవద్దురా. మొక్కు మొక్కు.
నన్ను
ఈయన టాపర్ అంట, ఆయన బుక్కులు తీసుకొచ్చి చూపిస్తున్నాడు.
ఏయ్
ఏ మీరు తమాషాలు పోయి ఇంకా వేరే చేసుకున్నారా?
దీంతో కొడుతున్నారా నాయన గట్టి గుమ్మంటు.
అదే వేరే వాడు కొడితే కొయ్యాకే అంటున్నా. బావా బొమ్మలు అంటే అట్లా ఉంటుంది.
దా
ఏ ఊడిపోయింది.
నా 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 నా
ఏయ్ ఏయ్ వద్దురా, ఏయ్ కాలు కాలు తాగొద్దురా.
ఏ అక్కి
అరే అరే అమ్మ ఏంద్రా
ఏయ్
వాడికి.
ఈడొకడు నన్ను నిజంగా నన్ను చంపేటట్టే ఉన్నాడు. కాదు ఏడు పడేసిన ఎత్తుకో. ఏం చేస్తాడు?
వాడేమో తెస్తున్నాడు. లేయిరా బాబు, తన్నుల తర్వాత మీకు ముగ్గురికి పడతాయి చూడు. కాశీ అరే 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 అరే
గట్టిగా తాకుతుంది. నేను కొడితే చిన్నగా ఉండదు.
వంటలోడు అయింది ఇప్పుడు ఆడు.
బా
డాడీకి బీపీ తగ్గి
అరే థమ్స్అప్ బాటిల్ వేస్తాడు. అరే తీసుకురా తాగుదాం తొందర తీసుకురా.
అయ్యో కొరాకి.
వాడేమో కిచెన్లో ఏయ్
ఏయ్
ఏందా
ఏ ఒకరా ఏ
అరే మీరు తమాషాలు పోయి ఏమైనా చేసుకుంటారా?
ఏ వాడికి నెత్తి తగులుతుంది రా, నేను చెప్తుంటే
ఆడ అరుస్తున్నాడు కావాలని.
ఏ ఏ లేయండి.
ఇద్దరే.
అరే ఏ పెరుగోడు కూర్చుతాడు అమ్మా నన్ను.
కాదురా, ఎందుకు రా అట్లా?
ఏయ్
కాశీ కామ్గా కూర్చొని ఆడుకోండి.
చెమ్మచక్క
సినిమా పెడతారు, సినిమా చూడండి రా. ఊరికే హాలిడేస్ వచ్చినట్టు ఇవే బాబా బొమ్మలు కావాలి కావాలంటే ఇదేనా? బాగా కావాలనుకుంటా.
మళ్ళా బావా బంక అనుకుంటా పొద్దుగాల లేచి తిరుగుతా ఉన్నారు పొద్దున్న నుంచి.
సినిమా పెట్టమంటే పెట్టాడు.
ఏం సినిమా చూస్తావురా?
ఆయన మలయాళం, నేను మలయాళీ, ఆయనకి తెలియాలి.
మళ్ళీ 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 ఏ అనేది దాంట్లో బూతులు ఉంటాయి.
మాట్లాడరా మరి, మలయాళి మాట్లాడు.
ఎన్న సొల్లియే
ఏం సోల్రా?
దాంట్లో బూతులు వస్తున్నాయి, వద్దు అప్పు.
మాట్లాడరా.
ఎన్న సొల్లియే
ఏ టీ ఎవరికి టీ
ఇంకా తర్వాత
అంతే.
ఏ అంటే ఏమన్నట్టురా?
తిన్నా
అదే లాంగ్వేజ్ సాపిడి అని వస్తుంది ఏదో ఏదో తమిళ
నువ్వు సాపడియా సాపేయి కూర.
నల్లా సాపిడియే.
అబ్బా నన్ను గుర్తుపోయింది నువ్వు. ఏయ్ నాకు ఆడికోసం మంచిగా ఉండదు పాడుకో.
ఎంత బూతులు తిడుతున్నావు
నీదేం మాటలే?
తమ్ముడు నాన్న.
ఏ కాశీ
ఏ ఏ కొట్టుకుంటున్నారా?
ఏయ్ ఏయ్
ఏ ఏ దెబ్బలు తింటారా? ఏమన్నా కొట్టుకుంటున్నారా?
ఏ అమ్మా
అరే ముక్కు ఏయ్
బాబు
సిగ్గులేని వాళ్ళారా?
అరే
ఏయ్
అక్కడ చూసిరా?
దెబ్బలు పడతాయమ్మా.
ఏ తీసుకురా నువ్వు కూడా. అది తీసుకో, అది తీసుకో, అది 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 అది.
మీరు మీకేమైనా మెంటలా? కాశీ
అక్కి దెబ్బలు తగిలించుకున్నారా? ఏం తమాషాలు తమాషాలు పోయి ఏమో
మిమ్మల్ని మీకు అసలు ఈరోజు స్కూల్ లేకుండా ఉంది. ఏ నువ్వేంది ఐరన్ అగో చూసిన ఆడ బకెట్లున్నాయి. అక్కి
ఏ తానే కాశీ కాశీ దొరికిర్రా. టూ వర్సెస్ ఆడు వెళ్ళిపోతాడు.
వాడు పారిపోయిన వాడు ఇక.
Two v two
వాడు అక్కడి నుంచి వచ్చి
కొంచెం తినకూడదు.
అగో
Kashi, two v two ఆడదాం రారా.
ఏయ్ ఏయ్ నడు రారా. ఏ కాశీ ఏం ఏం ఆడుతున్నారు రా, నడవండి ఓకే.
పని లేదని అదే పని పెడుతున్నారు.
ఏయ్
కాశీ రారా, కాశీ కాశీ పట్టుకున్నారా?
ఏయ్ చెయ్యి చెయ్యి కట్ అవుతుంది.
ఏ ఇంకా స్కేల్ స్కేల్ మీరు ఏమి చిన్నపిల్లలు చిన్నపిల్లలు లాగా
ఇయ్యి అని
ఇట్లా పట్టుకోండి, మంచిగా చదవండి దయమొస్తుంది.
అరే కాశీ
అరే రోజు రా నాయనా ఇద్దరు
దంచుకుందాం దంచుకుంటాం దంచుకుందాం దంచుకో దంచుకోండి దంచుకొని అమ్మ కానీ
ఏయ్ అక్కి
ఏయ్
ఏయ్ ఏయ్ ఏయ్ ఇవన్నీ
చెమ్మ చెక్క.
ఏ ఏ ఏ ఓయ్ ఖరాబ్. ఏయ్ ఏయ్ ఏందిరా? ఏయ్ ఎక్కడ చేస్తుంది? ఏయ్ వద్దు నన్ను అట్లాంటి వద్దు.
అరే
ఏయ్
కాశీ రెండు సుత్తులు తీరా. తారు తారు తారు
ఏయ్ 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 ఏయ్
ఏ నాకు ఇంట్లో పని పెట్టకండి.
తారు
అడబెట్టో నాన్న ఇగో మీరు ఆడుకునేది మామూలుగా ఆడు.
మరి ఓవర్గా చేస్తున్నారు రాకి మామూలుగా.
తారు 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 శక్తి
నేను మీరు తమాషాలు ఆడుతున్నారని ఊరుకుంటున్నా, నాటకాలు చేయకండి. ఆడ పెట్టండి, పెట్టండి అమ్మ. ఇగో ఇవన్నీ క్లీన్ చేసి పెట్టండి అమ్మ. నాకు కడుపులో
ఇగో ఇప్పుడు ఉన్నారు కదా, ఇప్పుడు తిన్నారు, ఇప్పుడు ఇంకా ఆడుకున్నారు, తన్నుకున్నారు, ఇవన్నీ చదరండి రా.
తిన్నది అరిగే వరకు.
దారే టూ ఇట్లు ఆడు.
ఏ కాదు కాశీ మడత పెట్టి పెట్టండి.
కైట్ ఆడతాం.
చల్ ఎవడు మాట్లాడు
సినిమా ఎవరు చూస్తారు?
అగా
అక్కి అక్కి మాడతా. ఏ అక్కి ఏ అక్కి
సినిమా సినిమా
కైట్ వేసుకున్నాం మేము పోయి.
కైట్ ఇవి ఫస్ట్ నీట్గా చేసి.
ఏ మాకు తెలియదు.
ఏ అగో వాడు మడత పెడుతున్నాడు. వాడు గుడ్ బాయ్ అయ్యింది హాస్టల్కి వెళ్ళినప్పటి నుంచి.
హాస్టల్లో పడతా పడతావా రా ఇట్లా?
అయినా టాపర్ అంట, టాపర్.
అగో చూసినావా ఎందుకురా కాశీ? ఆ పీకుతున్నాడు అయ్యా, నువ్వు చూపించినావు కదా.
అరే ఆ డబ్బా డబ్బా
ఏ
ఏ నెత్తి మీద పడుతుంది రా రే, దాంట్లో గట్టి గట్టి ఉన్నాయి, నెత్తి వలుగుతుంది.
అక్కి నాకు ఇప్పుడు పని పెడితే కొడతా. ఇగో ఇవన్నీ క్లీన్ చేసి మీరు బయటికి వెళ్ళండి, మీరు బయటికి వెళ్ళండి అమ్మా, నా వల్ల అయితలే.
వద్దు వద్దు, మేము వెళ్ళిపోతాం. క్లీన్ గురించి కాదు, మేమైతే బయటికి వెళ్ళిపోతాం. సుత్తులు పాము ఇప్పుడు కాదు కానీ
ఇప్పుడు కాల్సిపోండి
కాదురా ఇప్పుడు కాలిస్తే వాళ్ళ ఓపెనింగ్ కి మీరు కాలుస్తారు.
ఓపెన్ కాదు, ఓపెనింగ్ ఉంది, ఓపెనింగ్ కలుస్తున్నాం అనుకుంటారు మళ్ళా.
ఏ రేపు కాల్చుకోండి.
ఇసుకాలి ఇసుకాలి.
ఏయ్
కాదు, అక్కిగాడు హీరో, వీడు హీరోయిన్.
అక్కి ఏం
హీరోయిన్ లాగా ఇట్లా పట్టుకొని తిప్పుతున్నాడు.
ఏయ్ కానని ఏమాట.
కాదే, ఇప్పుడు మీరిద్దరు నీట్గా చేసి రండి. అక్కి ఇది నీట్గా మడత పెట్టేసి రండి అన్న, ఇద్దరు కలిసి మడత పెట్టి రండి.
మరి ఆడ ముందర నుంచి మడతలేదు.
లేదు ఎట్లా మీకు ఎట్లా వస్తే అట్లా. ఏ నువ్వు నడువే, నువ్వు రాకు వాళ్ళ మధ్యలో.
ఏయ్
పట్టుకున్నాడు.
కాశీ నువ్వు బావ ఏం చేస్తారో నాకు తెలియదు, ఇవంతా క్లీన్ చేసి అవతలకి రండి.
బాగానే వేసినది.
ఏం లేదు పడతాయి ఇక ఇద్దరికి పడతాయి.
దారా రే కరెక్ట్గా వేసుకున్నాను.
అగో ఎందుకు అరుస్తున్నావు నువ్వు?
అది కట్టేసి కళ్ళ కడిపోతున్నాడు.
టేప్ టేప్ తీసుకురా, టేప్ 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 కావాలి, టేప్.
కాదు ఇవి మడత పెట్టినాక కాశీ
తాగుబోతే అయ్యకు తాగుబోతాడా? ఏయ్ నాటకాలు పడక నాకు ఆడ బొక్కలు బక్కగా ఉన్నాయి, ఇరగొట్టింది అనుకో.
ఏయ్ నీకెందుకే అవతల
వాడిని ఇరగొట్టాడు, తిట్టేసుకొని కూర్చుంటే అయిపోయాడు.
అరే టేప్ రా, టేప్ రా.
ఆగ చూసినా. అరే
ఏ మన మీద పడికెళ్ళని ఇబ్బంది ఎందుకు చేస్తారు రా,
వద్దు వద్దురా రే కాశీ కాశీ
అరే కావాలని
ఎందుకు రా?
కాశీ ఓవరాక్షన్ చేయకు.
కాశీ ఊకోరా, ఎందుకు తాగబోతులాగా చేస్తున్నావు?
తగ్గేదే లేదంట మళ్ళా.
కాశీ బా రెడీగా పో, పుష్ప టూ మూవీ పోదాం.
అటు ఇటు ఇటు ఇటు
పోయినా
కాదు నువ్వు తీసి ఆడ పెట్టు.
ఆడ ఆడ పెట్టేసి ఆడ పెట్టేసి
ఏయ్ అది అలా పెట్టురా.
నాకు ఇక్కడ నుంచి దొరికితే నే అమ్మ.
సరే ఇక నడవండి అవతలకి నడవండి.
పని సినిమా చూడపండి.
సినిమా చూద్దాం రండి.
ఓ అమ్మ ఓ అమ్మ ఏందిరా నాయన.
హాలిడే ఉన్నదంటే వామ్మ వీళ్ళ హాలిడే అయితే కష్టమే ఇంకా.
మమ్మీ నా శివానికి ఎట్లా సరిపోయినాయి చూడే, వేసుకుంటుండు. ఏ వేసుకొని ఇటు రారా చూడు డాడీ. నా అవతారం ఏంది?
పెన్సిల్ కంటపడుతుంది.
అడుక్కొచ్చుకొని వేసుకున్నట్టు
వీళ్ళ గురించి ఎవరైనా ఒక పిల్లలు పిల్లలు పని పనులను ఇట్లా పెడితే వాళ్ళు దెబ్బ చచ్చిపోతారు ఇక.
అటు చూడు అటు చూడు అన్న నా షూ చేసుకొని వెయ్యి అంటుండు.
అరే నిజంగా అందరినీ కలిసి ఒక హాస్టల్ వేయాలరా, దెబ్బకు వాడు హాస్టల్ ముచ్చుకొని పోతారు రా.
పోదాం రే అందరినీ చంపుదాం.
కా సినిమా చూద్దామా?
కాశీరా
కా మమ్మీ Mummy
Yo man.
చూడు అటు తాతకి చూపి,
ఏడ్చట్టుంది.
అత్తకి చూపిద్దురా.
అత్తాయి. Yo man.
ఏ ఇవి బండలు కింద పడి ఏమన్నా కాగలరా? నువ్వు ఎందుకు అట్లా అల్లరి చేస్తావు కాశీ?
అది సీసం తీసుకురా పోరా ఆడుంది.
అది పోయింది చూడు వైషు, తప్పును వచ్చింది, ఇట్లా వస్తుంది ఇట్లా ఉరుకుతుంది మెరుపు తీగ.
లేప్ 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 చాలు.
అరే ఇంట్లో ఎవరన్నా ఆడతారా ఆడరా? ఏమ్మా ఏం పిల్లలరా మీరు?
దారా స్పెట్స్ తీసుకొని పోదాం పా. నాకు రెండు జతలు ఉంది.
ఏయ్ ఇప్పుడు ఏడ గుద్ద వాళ్ళ కొడతా నేను ఏమనుకుంటారు మళ్ళా?
ఇంకా కర్ర కాకరమా
డాడీ నన్ను పట్టుకోండి డాడీ.
నాకు
ఈ నుండి అడిగిన ఏం సినిమా చూద్దాం రా అంటే బలగం సినిమా చూద్దాం అంట, కూర్చొని ఏడుద్దాం అంటున్నాడు.
బాగుంది నీకు.
ఎవరమ్మా
అయ్యా అయ్యో ఈయన
ఇది చూసుకో చూసుకో
కాశయా?
చూసుకో రే. దుమ్ముంది దుమ్ముంది కాశీ.
ఇది ఏమో కులుకుతాడే ఏందిరా, ఆడు దానికన్నా ఎక్కువ కులుకుతాడు వాడు.
బాగున్నా?
అచ్చం
ఓ దా బొమ్మది.
కాదు ఆయన అంట మాకు బావ అంట, మమ్మల్ని బొమ్మది అని పిలుస్తున్నాడు.
దా బొమ్మది.
రే ఎవరైనా ఎగురుతున్నాయి చూడరా
అరే ఇంకా పతంగులు ఎగరేస్తున్నారు ఇప్పుడు దాకా తనుకునే సరిపోక.
కాశీ. ఎవరైనా పక్కన ఎగురుతున్నాయి చూడు. కాల్ చేసేది.